Andhra style mutton keema fry ఈరోజు ఎలా చేయాలో చూసేద్దాం రండి. మీరు కనుక ముందుగా మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ అన్నీ కూడా ఒకసారి మా పేజ్లోకి వెళ్ళి విజిట్ చేయండి. అలాగే ఈరోజు Andhra style mutton keema fry చాలా సింపుల్గా, ఈజీగా, చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో
వీడియో అయితే స్కిప్ చేయకుండా మొత్తం ప్రాసెస్ ఎలా చేసానో మీరైతే చూసేయండి. ఈ మటన్ కీమా అయితే బిర్యానీలోకి, పుల్కాలోకి, చపాతీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. మటన్ కీమా ఫ్రై తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక హాఫ్ కేజీ మటన్ కొంచెం పసుపు, ఉప్పు వేసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకుని ఉంచుకోండి. ఈ మటన్ కీమాని దాంట్లో రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే రెండు స్పూన్లు కారం, అలాగే కొంచెం సాల్ట్. సాల్ట్ మళ్ళీ కూడా యాడ్ చేసుకోవచ్చండి. కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాం. అలాగే కొంచెం పసుపు, ఇదంతా కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. అలాగే టూ స్పూన్స్ పెరుగు కూడా వేసుకోవాలి. టూ స్పూన్స్ పెరుగు కూడా వేసుకుని బాగా కలపండి.
అలాగే టూ స్పూన్స్ నిమ్మరసం, ఇదంతా కూడా బాగా కలిపేసుకుని ఒక టెన్ మినిట్స్ మ్యారినేట్ అవ్వనివ్వండి. టైం ఉంటే కనుక, టైం లేదంటే కనుక అలాగ సిమ్లో పెట్టేసి గ్యాస్ మీద పెట్టేద్దాం. ఇలాగ ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకొని మసాలా అంతా కూడా దానికి పట్టాలండి. ఇది స్టవ్ మీద పెట్టేసుకోవడమే. ఇది మీరు ఒకవేళ టైం ఉన్నట్లయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలాగా మ్యారినేట్ అవ్వనివ్వండి. గ్యాస్ ఆన్ చేసుకుని ఈ మిశ్రమాన్ని అయితే స్టవ్ మీద పెట్టుకుని ఉడకబెట్టుకోవాలండి. ఫస్ట్ దీంట్లో వాటర్ ఏమి యాడ్ చేయొద్దు. ఆల్రెడీ కైమా క్లీన్ చేసినప్పుడే మనకి చాలా వాటర్ అయితే దాంట్లో ఉండిపోతుంది. సో అందుకే ఇప్పుడే వాటర్ అయితే నేను ఏమి యాడ్ చేయలేదు. ముందు గ్యాస్ ఆన్ చేసుకుని అది బాయిల్ అయ్యే వరకు కూడా అది వాటర్ ఎంత రిలీజ్ అవుతుందో దాంట్లోంచి కూడా మీరు గమనించుకోవాలి ఫస్ట్. ఇప్పుడైతే ఇలా కుక్ అవుతుంది చూడండి. చూసారు కదా ఎంత వాటర్ వచ్చింది. ఇంత వాటర్ వచ్చింది కాబట్టి మనం ఇంకా వాటర్ ఏమి యాడ్ అవ్వాల్సి యాడ్ చేయాల్సిన పని ఏం లేదు. సో ఇలాగా కుక్ చేసిన దాన్ని విజిల్స్ వేయించుకోవాలండి. ఈ విజిల్స్ నేనైతే ఫోర్ టు ఫైవ్ విజిల్స్ అయితే కరెక్ట్గా వేయించుకున్నాను. కరెక్ట్గా లేత మాంసం ఉంది, బాగా కొంచెం హార్డ్గా ఉన్నదైతే మీరు ఇంకొక టూ విజిల్స్ ఎక్స్ట్రా వేయించుకోండి. ఈ విజిల్స్ వేయించుకున్నట్లయితే ఈ మసాలా అంతా కూడా దానికి పట్టి చాలా బాగా టేస్టీగా కర్రీ ఫ్రై అయితే వస్తుందండి. కర్రీ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు, ఫ్రై కూడా ట్రై చేయండి. మీకు పుల్కాల్లోకి, చపాతీలోకి, అలాగే రోటీల్లోకి, అలాగే బిర్యానీలోకి ఈ కీ ఇదే దీంతో మీరు కీమా ఫ్రై బిర్యానీ కింద కూడా మీరు సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలాగా ఒక ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు కూడా మనం కుక్కర్ ఆన్ చేసుకుని ఉంచుకోవాలండి. ఈ ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత కూడా గ్యాస్ ఆఫ్ చేసుకుని మళ్ళీ ఆ ఆవిరిపోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేసుకుని చూసుకున్నట్లయితే ఇంకా కొంచెం వాటర్ అయితే ఉంటాయి. ఆ వాటర్ కూడా ఉండకుండా మళ్ళీ మనం గ్యాస్ ఆన్ చేసుకుని కర్రీ అంతా దగ్గరకు వచ్చే వరకు కూడా మనం మళ్ళీ గ్యాస్ ఆన్ చేసుకుని మళ్ళీ పెట్టుకోవాలి. ఇంకొంచెం వాటర్ అయితే ఉన్నాయి కదా, చూసారు కదా. ఇప్పుడు ఆ వాటర్ కూడా మొత్తం అంతా బాయిల్ అయిపోవాలండి. దగ్గరకు వచ్చేయాలి, బాగా దగ్గరకు వచ్చేయాలి. ఒక డ్రాప్ వాటర్ కూడా ఇంక ఉండకుండా తీసేసుకోవచ్చు.
ఇలా దగ్గరకు వచ్చే వరకు కూడా మనం తిప్పుకొని ఉంచుకోవాలి. ఇది స్టీల్ మూలాన కొంచెం మనం బాగా దగ్గరకు అడుగంటకుండా తిప్పుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఇలా వాటర్ ఉన్నాయి. ఇంకా వాటర్ కూడా లేకుండా మనం దగ్గరకు వచ్చే వరకు కూడా చేసుకోవాలి. ఇది కొంచెం ఇది ఒకటే కొంచెం టైం ప్రాసెస్ అండి. ఫ్రై అయితే మనకి ఈజీగా ఇది ఇది ఇలా రెడీ చేసుకున్నామంటే వెంటనే ఫ్రై రెడీ చేసేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. మీరు నేను గరం మసాలా దీంట్లో మామూలు పౌడర్ యూస్ చేశాను. మనం ఇంట్లో నూరుకున్న గరం మసాలా వేసుకున్నట్లయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇదైతే రెడీ అయిపోయిందండి. వేరే ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకొని కొంచెం కరివేపాకు, జీడిపప్పు, అలా జీడిపప్పు ముక్కలు కూడా నేను కొంచెం వెల్లుల్లి ముక్కలు కూడా వేసాను, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసాను. దాని నుంచి కూడా కొంచెం ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. మా రెసిపీస్ కనుక మీరు ఫాలో అవుతున్నట్లయితే ఒక చిన్న కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. ఏదైనా ట్రై చేసినట్లయితే నాకు కూడా హ్యాపీగా ఉంటుంది. మీరు ట్రై చేశారని నాకు ఒక ఐడియా వస్తుంది, ఇంకా మాకు ఇంట్రెస్ట్ వస్తుంది ఇంకా మంచి మంచి రెసిపీస్ పోస్ట్ చేయడానికి. ఓకే అండి. అలాగే ఇప్పుడు ఈ ఇవన్నీ ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం. ఇవి ఫ్రై అయ్యాక కొంచెం చిల్లీ, ఒక ఫోర్ టు ఫైవ్ చిల్లీస్ అయితే వేసుకొని, అలాగే ఒక టూ ఆనియన్స్ అయితే కట్ చేసుకుని ఉంచుకోండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉంచుకోవాలి. ఆ ఆనియన్స్ కూడా వేస్తున్నాను నేను. ఆనియన్స్ కూడా వేసుకుని ఇవన్నీ ఆనియన్స్, చిల్లీస్ ఇవన్నీ కూడా బాగా మగ్గిపోవాలండి.
ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ మగ్గేటప్పుడే కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ కూడా వేసుకుని మగ్గించుకుందాం. ఇప్పుడు కొంచెం సాల్ట్, ఆల్రెడీ మనం ఇందాక మటన్లో సాల్ట్ వేసాం కాబట్టి సరిపడా సాల్ట్ చూసుకుని వేసుకోండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ అంతా కూడా మగ్గించుకుందాం. కాసేపు లిడ్ క్లోజ్ చేసి బాగా మగ్గించుకోండి ఆనియన్స్ అంతా కూడా. ఇప్పుడైతే లిడ్ క్లోజ్ చేసి కాసేపు మగ్గించిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అయినా పడుతుంది ఆనియన్స్ మగ్గడానికి. నేనైతే సిమ్లో పెట్టి చేశాను, సో అందుకే స్లో ప్రాసెస్గా ఉంది. ఇప్పుడు మనం ఆ ఆనియన్స్ మగ్గిన తర్వాత మనం ముందుగా బాయిల్ చేసి ఉంచుకున్న మటన్ కీమాని దీంట్లో వేసేసుకుందాం. దీంట్లో వేసుకుని దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా మొత్తం కలుపుకొని ఇప్పుడు అంతా కూడా వేసేసుకున్నాం కదా. ఈ మటన్ కీమా అంతా కూడా బాగా కలిపి ఆనియన్స్తో పాటు కూడా కలిపి ఇప్పుడు మళ్ళీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కూడా ఫుల్గా కలిపేసుకోండి. ఇప్పుడు మనకి దీంట్లోకి మీ మనం ఆల్రెడీ కారం, ఉప్పు అన్నీ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ మీ మీ టేస్ట్కి తగ్గట్టు మీరు స్పైస్ కావాలనుకుంటే కనుక ఇంకా కొంచెం స్పైస్కి కారం కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మళ్ళీ కాసేపు లిడ్ క్లోజ్ చేసుకుని ఆ వాటర్ ఇంకేమైనా ఉన్న వాటర్ కూడా మొత్తం దగ్గరకు వచ్చే వరకు కూడా కర్రీ లిడ్ క్లోజ్ చేసుకుని దగ్గరికి రానివ్వాలి. ఇలా బాగా ఫ్రై చేయండి కాసేపు.
ఇలా ఫ్రై అయిన తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు ఒకవేళ స్పైస్ ఇష్టమైతే మళ్ళీ ఒక టూ స్పూన్స్ కారం అయితే యాడ్ చేసుకోండి. ఫ్రైకి కీమా ఫ్రైకి కొంచెం స్పైస్ ఉంటేనే బాగుంటుంది. మనం ప్లెయిన్ రైస్లోకి అయితే ఈ స్పైస్ చాలా బాగుంటుంది. మీరు బిర్యానీలో తిన్నట్లయితే కొంచెం స్పైస్ తక్కువగానే చేసుకోండి. రోటీ పుల్కాకైతే ఇలా నార్మల్గా చేసుకున్నా పర్వాలేదు. సో ఇలా కారం వేసుకొని మళ్ళీ కాసేపు అంతా కలుపుకొని ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్నాక కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని మళ్ళీ ఫ్రై చేసుకోండి. కొత్తిమీర ముందుగానే వేస్తున్నాను, ఎందుకంటే ఆ ఫ్లేవర్ కూడా ఆ ఫ్రైలో బాగా వస్తుందని చెప్పి కొంచెం కొత్తిమీర కూడా ముందుగానే వేసుకున్నాం. ఆ కరివేపాకు కొత్తిమీర ఫ్లేవర్ కూడా ఈ ఫ్రైలో మీకు బాగా తెలుస్తుందండి. ఇప్పుడైతే గరం మసాలా యాడ్ చేసుకుందాం. మీ దగ్గర గరం మసాలా ఉన్నట్లయితే పచ్చి మసాలా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే పౌడర్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే మటన్ మసాలా యాడ్ చేశానండి, అది ఇంకా మంచి ఫ్లేవర్ ఇస్తుంది. మటన్ మసాలా ప్యాకెట్స్లో మనకి బయట దొరుకుతుందండి, ఏ బ్రాండ్ అయినా పర్లేదు, చాలా బాగుంటుంది. ఒక ఒక స్పూన్ అయితే యాడ్ చేసుకోండి ఫైనల్గా. గరం మసాలా కానీ పచ్చి మసాలా కానీ లేదంటే మటన్ మసాలా కానీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. నేను పచ్చి మసాలా మరీ ఎక్కువ ఘాటు ఉండకూడదని చెప్పి జస్ట్ నార్మల్గా మటన్ మసాలానే కొంచెం యాడ్ చేశాను. ఇది కూడా బాగా మగ్గిపోవాలండి. బాగా అసలు మీకు ఫ్రై అంటే కూడా మనకి ఒక డ్రాప్ వాటర్ కూడా లేకుండా ఏమీ లేకుండా బాగా దగ్గరగా వచ్చేయాలి కర్రీ. వాటర్ ఆల్రెడీ మనం లేకుండానే చేసుకున్నాం, బట్ కర్రీ చేసేటప్పుడు కొంచెం వాటర్ అయితే రిలీజ్ అవుతుందండి మనకు మటన్లో కానీ చికెన్లో కానీ ఏదైనా సరే. సో అందుకే తక్కువగానే వేసుకున్నాం. ఇది మటన్ మసాలా యాడ్ చేస్తున్నానండి నేను. ఈ మసాలా అయితే యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోండి మళ్ళీ. అంతేనండి. ఇది బాగా రోస్ట్గా, మీకు బాగా రోస్ట్గా ఇష్టమైతే ఇంకా కొంచెం రోస్ట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలాగ సిమ్ నార్మల్ సెమీ రోస్ట్గా అంటే ఇది కరెక్ట్గా రోస్ట్ అయిపోయినట్టు. ఇంతే ఈ ప్రాసెస్. మీరు మళ్ళీ కొత్తిమీరతో సర్వ్ చేసుకోండి.
అంతేనండి, చాలా టేస్టీ అయిన మటన్ కీమా ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఈ బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అలాగే మా ఛానల్లో ఇంకా మరిన్ని రెసిపీస్ కోసం విజిట్ చేసి మా వీడియోస్ కానీ షార్ట్స్లో కానీ చాలా రెసిపీస్ ఉన్నాయండి. తప్పకుండా అన్నీ మీరు చూసారనే అనుకుంటున్నాను, మీకు నచ్చిందనే అనుకుంటున్నాను నేను చేసిన స్టైల్లో అయితే. మీకు నచ్చినట్లయితే మాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తప్పకుండా లైక్ కూడా చేయండి. Thank you so much for watching my video. Have a nice day. Thank you. Bye bye.